దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదయచిన మా కొద్దికాల సమయంలో మరొక దినము ప్రభు మనకు అనుగ్రహింపచేసి చక్కని మాటలు బోధిస్తూ ముందు నడిపిస్తా ఉన్నారు. ఇక్కడ ఈ మాటను చూసినట్లయితే ఎవరైతే దేవుని బట్టి బాగా సంతోషిస్తారో, ఆయన ఆజ్ఞలను బట్టి, ఆయన కట్టడలను బట్టి సంతోషిస్తారో వారి యొక్క హృదయ వాంఛలను ప్రభు తీరుస్తానని చక్కని మాటలు సెలవిస్తూ ఉంటా ఉన్నాడు. ఎందుకు ఈ విధంగా రాయబడింది అంటే, శరీరానుసారులు దేవుని చిత్తమును నెరవేర్చ నెరరు. ఆత్మ ఒకటి చెప్తే శరీరము మరొకటి చేస్తుంది. అనగా శరీర ఇచ్చలు కలిగిన వారు ఎవ్వరు కూడా దేవుని సంతోషపరచలేరు, ఆయన బట్టి సంతోషించలేరు. ఇది స్పష్టం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఎవరైతే దేవుని మాటలను బట్టి, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను బట్టి, ఆ కట్టడలు బట్టి, వాక్యానుసారమైన జీవితమును బట్టి సంతోషిస్తూ ముందుకు సాగుతారో వాళ్ళకి ఈ లోకంలో ఏది కావాలన్నా కూడా అది వాళ్ళకు నిశ్చయంగా దక్కుతుంది. ఎందుకనగా మత్తయి సువార్తలో ఈ విధంగా రాయబడింది, మొదట నా నీతిని నాకు రాజ్యమును మీరు వెతకుడి, అప్పుడు ఈ భూలోకంలో మీకు ఏవి కావాలో అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భూలోకంలో మనుషులందరూ కూడా ధనము కొరకు, ఉద్యోగం కొరకు, పేరు కొరకు, ప్రఖ్యాతల కొరకు, ఒక మంచి స్థితి, ఒక మంచి స్థాయి కొరకు, మంచి భవిష్యత్తు కొరకు, మంచి ఆరోగ్యము కొరకు, కుటుంబంలో సమాజంలో మంచిగా ఒక మంచి ఉన్నతమైన స్థానం నిలబడడానికి ప్రయాసపెడుతూ ప్రాకులాడుతూ ముందుకు సాగుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా దేవుని యందు గుప్తములై ఉన్నాయి. ఎవరైతే క్రీస్తుని అంగీకరించి ఆయన బట్టి సంతోషిస్తూ ఆ వాక్య ప్రకారం జీవితాన్ని అనువదించుకుంటారో ఆ క్రీస్తులున్న ప్రతి ఆశీర్వాదము కూడా వారిదే. వారు అడగక మునిపే ధనం వారి దగ్గర రావడము. సొలొమోను దేవుణ్ణి సంపదను అడగలేదు, కానీ దేవుడు ఎంత ఆస్తి తనకు సమకూర్చి పెట్టాడంటే అమ్మో, అది మనం వర్ణించలేమండి. రాజ్యాలు రాజ్యాలు తన జ్ఞానమును చూసి తెలుసుకోవడానికి వచ్చి వాళ్ళ దేశంలో విలువైనటువంటి సంపదలు, మణులు, మాణిక్యాలు, బంగారము, విచిత్రమైనటువంటి వస్తువులు టన్నులు టన్నులుగా తీసుకొని వచ్చి ఆయనకు అప్పచెప్పేవారు కానుకలుగా. అలాంటి గొప్ప కృపను పొందుకోడు అన్నాడు సొలొమోను. ఏ విధంగా పొందుకున్నాడంటే దేవుని బట్టి, ఆయన మాటలు బట్టి, వాటి ప్రకారంగా నడపడం ద్వారా తాను పొందుకోవడం జరిగింది.